Hi friends, young rebel star Prabhas నటించిన latest sensational biggest blockbuster చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రం కాసుల వర్షాన్ని అయితే కురిపిస్తుందన్నమాట. Nag Ashwin తనదైన శైలిలో, తనదైన క్రియేటివిటీతో ప్రేక్షకులైతే చాలా చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకున్నారు. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 33వ రోజు అనమాట. ఐదవ వారంలో లిమిటెడ్ థియేటర్లో కొనసాగుతున్నా సరే కలెక్షన్స్ బీభత్సంగా రాబడుతుంది. ముఖ్యంగా వీకెండ్లో అదిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ అయిన 32వ రోజు వీకెండ్ అన్నమాట. సండే కావడంతో 70% రేంజ్లో ఆక్యుపెన్సీతో రన్ అవుతూ ఉండగా కొన్ని చోట్ల హౌస్ఫుల్ కూడా పడిపోయింది. తెలుగు రాష్ట్రాలను కాకుండా చెన్నై, ఢిల్లీ, ముంబై ఇతర చోట్ల కూడా హౌస్ఫుల్ బోర్డులు అయితే పడిపోయిందనమాట. ఇది మామూలు అరాచకం కాదని చెప్పాలి. రిలీజ్ అయిన 32వ రోజును కూడా ఇలా హౌస్ఫుల్ బోర్డులతో దూసుకుపోతుంది Kalki చిత్రం. 31వ రోజున వీకెండ్ కదా, శనివారం కావడంతో దాదాపుగా 5 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. ఇక సండే 32వ రోజున 10 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. టోటల్ గా 33వ రోజుగాను 1120 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఏ రేంజ్ లో కలెక్షన్స్ వసూలు చేస్తుందనేది. ఈ రోజు వర్కింగ్ డేస్ అయినా సరే 3 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.